కార్తీక పౌర్ణమి రోజు మా గూడెం గ్రామానికి ప్రభుత్వం వారు విద్యుత్ సరఫరా వెలుగునిచ్చారు కాబట్టి ప్రభుత్వం వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మేమందరమీ సంతోషించాం. ఇంకా మాకు రోడ్డు ప్రాబ్లము, మంచినీటి కొరత ఏర్పడింది కాబట్టి ప్రభుత్వం వారు మా యందు కొంచెం చూస్తే మా గ్రామం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ పల్లి కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మాకు మంచినీరు కొరత, రోడ్డు శుభ్రంగా చేస్తే మా గ్రామం కొంచెం ముందుకు వస్తుందని ప్రభుత్వం వారిని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.